భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను గౌరవించే ప్రతి ఒక్కరికి నా యొక్క శుభోదయ నమస్సులు. నేను మీ కంపా వినోద్ కుమార్, సీనియర్ న్యాయవాది, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ. నేను మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం హీరో శివాజీ గారు హీరోయిన్లను ఉద్దేశించి లేవనెత్తిన అంశం. ఇదే విషయమై senior hero sensation star Suman గారు వారి టోటల్ ఆడబిడ్డలను ఉద్దేశించి, మీ యొక్క శరీరాన్ని ఎవరికి చూపిస్తారు? మీ కట్టుకుపోయే వారికి కదా చూపించాల్సింది, ఇలా ప్రతి ఒక్కరికి చూపిస్తారా? గుళ్ళలోకి వెళ్ళినప్పుడు కూడా మోడర్న్ డ్రెస్సులు వేసుకొని వెళ్ళడం ఏంటి? పద్ధతిగా మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా లంగా ఓణీలు చీరలు కట్టుకోలేకపోయినా కనీసం చుడీదారైనా వేసుకొని వెళ్ళండమ్మా అని చెప్పినప్పుడు వారి పదాలలో కానీ, వారి భావజాలంలో కానీ, వారి ముఖ కవలికలలో కానీ, వారి శరీర కదలికలో కానీ ఒక పెద్దరికం, ఒక హుందాతనం, ఒక సామాజిక బాధ్యత తొణికిసలాడింది. కాబట్టే నాడు ఈ అనసూయ గారు స్పందించలేదు, ఈ చిన్మయ్ గారు స్పందించలేదు. కానీ నేడు శివాజీ గారు ఆ స్టేజ్ పైన మాట్లాడినప్పుడు తన పదాలు కానీ, తన భావజాలం కానీ, తన ముఖ కవలికలు కానీ, తన శరీర కదలికలు కానీ ఆడబిడ్డల్ని అవమానించకరంగా ఉన్నాయి. హీరోయిన్లు కూడా ఆడబిడ్డలే కదా, వారు ఒక ఆశయాలతోని సినిమా ప్రపంచంలో ఎదగాలని, ఒక నాయికగా రాణించాలని వచ్చినటువంటి ఆడబిడ్డల్ని కూడా న్యూనతా భావానికి గురి అయ్యే విధంగా, పైగా నువ్వు సమర్థించుకుంటావు నిధి అగర్వాల్ ఉదంతాన్ని. కుసంస్కారులు, కుసంస్కారులు. మనం కూడా మన ఇళ్లల్లో, మనం పక్కన ఇళ్లలో ఆడబిడ్డలు కురుస దుస్తులు ధరిస్తే చూస్తాం, చూస్తే అలాగే వెటకారంగానే ప్రవర్తిస్తామా, అలాగే తాకుతామా? ఆ కల్చర్ నేర్పించాల్సిన బాధ్యత లేదా? మళ్ళీ పైనుంచి నీకేదో పెద్దగా సానుభూతి ఉన్నట్లుగా మిమ్మల్ని మీరు శివాజీ గారు మీరు మాట్లాడిన వీడియోని ఒకసారి గమనించండి మీరు. అవునండి, అనసూయ గారు శివాజీ గారు మాట్లాడింది ఆ శరీర భాగాలను ఉద్దేశించి వారు వాడిన పదం తప్పే. మరి ఇదే తప్పును పెద్ద దర్శకులు గారు మరి మీరు అక్కడ కనిపించలేదా అండి మీకు? రామ్ చరణ్ గారు అందులో నర్తించారు, కనిపించలేదా మీకు? ఆ గేయ రచయిత ఎవరు? ఆ పదాన్ని ఎందుకు వాడాడు? మరి ఆ సినిమా పెద్ద దర్శకుడికి కానీ, ఆ గేయ రచయితకు కానీ, అందులో నర్తించినటువంటి హీరో హీరోయిన్లకు కానీ, జాన్వీ కపూర్ కూడా ఒక సగటు ఆడబిడ్డే కదా, మరి అలా ఎలా నర్తించింది? ఒక సామాజిక బాధ్యత లేకుండా. సరే, సినిమా అనుకుందాం, మరి ఇతను సినిమా నటుడే, అలాగే ఉంటుంది.
మరి మీరెందుకు ఇదే మహిళా కమిషన్కి వెళ్ళి ఆ సినిమా పెద్దలకు కూడా వారికి కూడా మన సంస్కృతి సంప్రదాయాల మీద గౌరవం ఉండాలని వారికి ఎందుకు నోటీసులు పంపించే ప్రయత్నం మీరు చేయలేదని ప్రశ్నిస్తున్నాను అనసూయ గారు. ఇలా చాలామంది అనసూయ గారిని కురుస దుస్తులు ధరిస్తారు కదా అని చెప్పేసి తన వ్యక్తిత్వాన్ని తక్కువగా అంచనా వేసి ప్రతి ఒక్కరు సాటి ఆడవారు కూడా విమర్శిస్తూ ఉన్నారు. కానీ తను పురుష దుస్తులు ధరించినంత మాత్రాన తనకు వ్యక్తిత్వం లేదు, తను ఉన్నతమైన వ్యక్తిత్వం కాదు అని అనుకోవడం కూడా పొరపాటే ఇక్కడ. కానీ సమయం సందర్భం ఉండాలి. ఎక్కడ సెన్స్, డ్రెస్ సెన్స్ చాలా ఇంపార్టెంట్. ఏ కార్యక్రమానికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, దానికి అనుగుణంగా మన హుందాగా మన డ్రెస్సింగ్ సెన్స్ ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరికి అది చిన్ననాటి నుండే వస్తుంది. మరి ఆ అనసూయ గారు పెరిగిన మరి విధానం ఏంటో వారి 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 అమ్మానాన్నలు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సరే, తను తనకు తానుగా తన దుస్తులను బట్టి వ్యక్తిత్వాన్ని అంచనా వేయకండి అని చెప్పేది కూడా అది మనం తీసుకోవాల్సిన పాయింటే. కానీ సమయోచితంగా సందర్భోచితంగా దుస్తులు ధరించవలసిన అవసరం ఉంది. కానీ శివాజీ గారు మీరు మాత్రం చెప్తున్నానండి, మీరు ఒక సుమన్ గారు మాట్లాడిన వీడియోని చూడండి, మీ వీడియోని చూడండి, మీ సామాజిక బాధ్యత ఎంతగా కనబడుతుందో.